ఇది మొత్తం శారీ డిజైన్.
సేమ్ అండి, ఎక్కడ కూడా మిస్ చేయలేదు. ఇక్కడ జెరీ లైన్స్ వస్తుంది, ఇక్కడ ప్రింటర్ లైన్స్ వస్తుంది.
ప్లస్ మేడం ఫ్యాబ్రిక్ కూడా మీకు చూసుకోండి, మౌజు షిఫాన్ ఫ్యాబ్రిక్. ఈ బార్డర్ చూసారు ఎంత హెవీగా ఉందో. టూ సైడ్స్ కూడా హెవీ బార్డర్ అండి, వీవింగ్ they.
అవును, Shimmer లాగా కూడా వచ్చింది చూడు, జరీ లైన్స్.
మధ్యలో ఫ్యాబ్రిక్ ఇది ప్రింట్ కాదండి, వీవింగ్ జరీ లైన్స్. ఇది మనం బాటిక్ ప్రింట్ లో కొత్త డిజైన్ అండి. ఇది మొత్తం శారీ డిజైన్.
ఓకే, శారీ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. మీకు జరీ కడ్డీ బార్డర్ వస్తుంది.
ఇలా చూడండి, చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇదిగోండి శారీ అంతా కూడా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ప్యూర్ ఒరిజినల్ జిమ్మిచ్చు, దాని మీద డిజిటల్ ప్రింట్, చక్కగా చిన్న స్టోన్ వర్క్ బోర్డర్ అండి.
జిమ్మిచూ ప్లస్
బ్రొకెట్ స్టైల్ పట్టు శారీ అండి.
డిజైన్ పట్టు చాలా బాగుంటుందండి ఈ కాన్సెప్ట్ కూడా.
ఓకే,
ఫస్ట్ జరీ బార్డర్ ఉంది, మైకా ప్రింట్ బార్డర్ గా ఇది జరీ బార్డర్. మళ్ళీ ఇక్కడ గ్యాప్ ఇచ్చి బాందిని డిజైన్, క్రంచీ కన్నా ఇంకా కొత్తదండి.
ఈ ప్లెయిన్ లో వన్ ఫిఫ్టీ ఉంటుందండి తక్కువ. ప్లస్ ఇలా మళ్ళా కట్ వర్క్ వచ్చిందంటే, అండ్ శారీ అంతా కూడా ఓపెన్ బోర్డర్ లో ఇచ్చేసారండి.
ఓపెన్ బార్డర్లోని
కంప్లీట్ గా కౌ వీవింగ్ వస్తుంది అనమాట ఓపెన్ ఇక్కడ.
వీవింగ్ కూడా చూసారా, డబల్ జరీ వీవింగ్ అండి.
Hello friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah wear house దగ్గర నుంచి చక్కగా మంచి అంటే ఒరిజినల్లో ఉండే డిజైన్స్ అన్ని కూడా మీకు కొన్ని కాపీలో ఉన్నాయి, వర్క్ బ్లౌజ్లు ఉన్నాయి, మంచి అన్ని కూడా మీకు బిలో థౌజండ్ వెరైటీస్ ఉంటాయండి. ట్రెండీ శారీస్ ఉన్నాయి, కాపీ డిజైన్స్ ఉన్నాయి, బెనారస్ వెరైటీస్ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మనకి సంక్రాంతి కూడా దగ్గరకు వచ్చేస్తుంది, మరి ఆఫర్ అయిపోతుంది. ఇంకా ఎవరైతే ఉన్నారో తొందరగా మీరు ఫాస్ట్ గా బుకింగ్ చేసేసుకోండి. మళ్ళా మీకు సంక్రాంతి వరకు కూడా వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి.
వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి.
కాకపోతే ఏంటంటే మీరు ఎప్పుడో తీసుకుందాంలే అని ఆగితే ఇక్కడ వెరైటీస్ దొరకవు, మరి మిస్ అయిపోతాయి కదా. ఎందుకంటే సార్ చెప్తారు చూడండి, ఎగిరిపోతాయి అన్నట్టు అట్లా ఎగిరిపోతున్నాయి అంతే.
ప్రతిరోజు కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయండి.
అవును సార్,
ఇంకా మేడం మొత్తం చెప్పేశారు, నేను అడ్రస్ చెప్పేస్తాను.
అంతే సార్.
మీరు అఫ్జల్ గంజ్ బాగా అందరికీ బస్ స్టాప్ తెలుసు. తర్వాత నయాపూల్ అండి. నయాపూల్ క్రాస్ అయిన తర్వాత ఒకటే సర్కిల్, madina సర్కిల్. అందరూ సిగ్నల్ క్రాస్ చేస్తున్నారు చాలా మంది. కొన్ని మంది చేయట్లేదు, కొన్ని మంది అంటే ఫార్టీ పర్సెంట్ చేయట్లేదు, సిక్స్టీ పర్సెంట్ చేస్తున్నారు.
అవును,
ఉదయం కూడా కాల్స్ వస్తూ ఉంటాయి, అందుకు తెలుస్తూ ఉంటుందండి. సిగ్నల్ ఎలా క్రాస్ చేస్తారో మళ్ళీ తిరుక్కుంటూ రావాలా. ఈజీగా సిగ్నల్ క్రాస్ చేయకముందే రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ తీసుకోండి. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. ఇంకా దాని పక్కన ఒకటే గలి, ఒకటే వీధి, ఒకటే సొందు ఉంది. ఆ వీధిలోనే మా new Lagan Shah sarees warehouse hub కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి.
Okay sir.
Madam ఈ డిజైన్ మనకి ఫస్ట్ నుంచి హెవీ ఐటమ్స్ లో, డోలాలో, ఫ్యాన్సీలో వచ్చేది.
అదే చెప్పాను కదా, ఒరిజినల్ మనకి బెనారస్ వెరైటీస్ ఉంటాయి అని చెప్పేసి.
ఫస్ట్ బనారస్ లో వచ్చింది, తర్వాత మనకి డోలాలో వచ్చింది.
అవును సార్,
ఈరోజు మంచి ఫ్యాబ్రిక్ అండి, డోరియా లైన్స్ ఫ్యాబ్రిక్. ఇది వీవింగ్ డోరియా లైన్స్ ఉన్నాయి. ఇది కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్,
సేమ్ అండి, ఎక్కడ కూడా మిస్ చేయలేదు. ఇక్కడ జెరీ లైన్స్ వస్తుంది, ఇక్కడ ప్రింటర్ లైన్స్ వచ్చింది, డిఫరెన్స్ అంతే అనమాట.
ప్రింటర్ లైన్స్ వచ్చింది,
బాందీ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుందండి.
Okay sir.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా చిన్న సెట్ మేడం, ఇలాగా చూసుకోవచ్చండి.
Okay,
Six colours the matching set, six colours ఉన్నాయండి.
six colours.
కొంచెం టోటల్గా చిన్న చిన్న సిక్స్, ఇందులో కొంచెం ఎక్కువ ఉన్నాయండి. ఇందులో ఎయిట్ వచ్చాయి, ఎయిట్ వచ్చాయండి కలర్స్, కొత్త కలర్స్ ఉన్నాయి, ఎయిట్ కలర్స్ వచ్చాయండి.
ఓకే, ఎయిట్ వచ్చినాయా? ఓకే.
చూడండి టోటల్గా ఎయిట్ కలర్స్.
మీకు అన్నిట్లో బోర్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేస్తుందండి.
ఓకే సార్, మరి ప్రైస్ చెప్తారా?
ఓన్లీ టూ ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు
రెండు వందల ఇరవై రూపాయలు. ఒరిజినల్ అయితే మీకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాని బట్టి అమ్ముతున్నారు. టూ టూ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ఫైవ్ వరకు అమ్ముతున్నారు హోల్సేల్లో.
అమ్ముతున్నారు హోల్సేల్లోని.
ఇక్కడైతే టూ ట్వంటీ రూపీస్ ఒకటే fixed price.
Only fix price two twenty rupees.
Okay sir.
ఇంకా నెక్స్ట్ మనకి బార్డర్లో మంగళసూత్ర వచ్చేది. లాస్ట్ టైం మనం యూనిఫామ్లో ఇచ్చాం కదండి, ఈసారి కలర్ చార్ట్ మీకు కలర్ చార్ట్లో వచ్చేసామండి.
అవును సార్. కలర్ చార్ట్ ఇస్తున్నారా?
కలర్ చార్ట్లో కూడా కొత్త కలర్స్ ఉన్నాయి చూడండి. కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్, మధ్యలో నెక్లెస్ అండి ఇది.
సారీ, అవును, ఇది మధ్యలో వచ్చింది.
ఈ డిజైన్ అయితే చాలా రాలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చిందండి.
రాలేదు సార్. అవును,
ప్లస్ మేడం ఫ్యాబ్రిక్ కూడా మీకు చూసుకోండి, మౌజు షిఫాన్ ఫ్యాబ్రిక్, నార్మల్ వెయిట్లెస్ కూడా కాదు.
మౌషిఫ్.
మౌజ్ షిఫాన్ అంటే వెయిట్లెస్ కన్నా heavy fabric, heavy quality, heavy fabric అండి ఇది.
అవును. ఓకే
ప్లస్ మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ they blouse కూడా వస్తుందండి ఇలాగా చూడండి.
ఓకే సార్.
సేమ్ మీకు ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి మైకా ప్రింట్ కి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ప్లస్ ఇంకా కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. లాస్ట్ టైం మనం మీకు స్పెషల్ కలర్ యూనిఫామ్ కూడా చూపించాం కదండి, ఆ Colour కూడా కావాలంటే మీకు అవైలబుల్ గా ఉంది మా దగ్గర.
అవును sir. Okay,
చూడండి, eight colours the matching set ఉంటుందండి.
eight colours matching set.
eight colours ఇది చూడండి, చాలా బాగుంటాయండి కలర్స్ అయితే సూపర్, బ్లౌజెస్ కూడా సూపర్ మీకు చూడండి.
Okay sir. ఇట్లా మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఎంత బాగున్నాయో చూడండి.
Matching set
అన్ని కలర్లు ఇక్కడే ఉన్నట్టున్నాయి. మరి price sir?
only two twenty five rupees, రెండు వందల ఇరవై ఐదులో
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు సార్. నెక్లెస్ డిజైన్ ఇదే హెవీ క్వాలిటీలో మీరు three fifteen three twenty అంటే ఇచ్చావు.
three twenty three twenty three twenty five ఇచ్చాం మనం, ఇచ్చాం ఇచ్చాం అదే క్వాలిటీ హండ్రెడ్ రూపీస్.
అంటే అదే క్వాలిటీని మీరు ఇంకా హండ్రెడ్ రూపీస్ తక్కువ అయిపోయింది కదా.
తుఫాన్ సేల్, తుఫాన్ సేల్ సేల్ అంటే ఒక మీనింగ్ ఉండాలా.
ఆహా, అదొకటే తుఫాన్.
ఊరికే చాలా మంది సేల్ సేల్ చెప్తారు, రేట్లు అయ్యే ఉంటాయి, అది సేల్ కి మీనింగ్ ఉండదు అది.
ఓకే, సాటిన్.
ఇంకా చూడండి నెక్స్ట్ సాటిన్ లోని మనం క్రషింగ్
ఏం సార్ సాటిన్ అంటే నాకు తెలిసి మిడిల్లో ఉండాలి, ఇక్కడికి ముందుకు వచ్చేసింది.
ఉండాలి. ఇక్కడికి వచ్చిందంటే రేట్ రేట్ డిఫరెన్స్ వచ్చేసింది.
అదే అవును, సిక్స్ fifty six.
ప్లాస్టిక్ బాక్స్ లో ఉండేది మనకి Six fifty six plus ఇచ్చాం ఇది.
అవును,
అంటే సాటిన్ లో క్రషింగ్ చాలా బాగుంటుంది.
టజిల్స్ ఉంటుంది. ఓకే,
మేడం మీరు బాగానే క్యాచ్ చేసేస్తున్నారు, అంటే అక్కడ ఉన్న ఐటమ్ ఇక్కడికి ఎందుకు వచ్చింది డౌట్ బాగుంది. ఇచ్చోండి బ్లౌజ్ కి వర్క్ ప్లస్ మళ్ళా వడ్డనం బెల్ట్ కూడా ఉంటుందండి మీకు,
మరి అంతే కదా సార్. ఓకే, ఈ విధంగా ఫ్రీ సైజ్ వడ్రానం బెల్ట్ కూడా ఉంటుంది.
బెల్ట్ కూడా వస్తుంది.
ఓకే,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అదే same to same pastel colours అండి, టోటల్ గా పెస్టల్ మ్యాచింగ్ చూడండి.
అచ్చా, ఓకే. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
టోటల్ గా ఇవన్నీ సిక్స్ అండి, చిన్న set, six colours the matching set.
okay Okay sir, మరి అక్కడున్న వెరైటీని ఇక్కడికి తీసుకొచ్చేసారు, మరి చెప్తారా ఒకసారి rate?
And మరి ఇక్కడ రేట్ ఉండాలి కదండి, only three ninety rupees, three ninety, తొంభై రూపాయలు
Three నైంటీయా? మూడు వందల తొంభై రూపాయలండి. సో మీకు కొత్త రకాల డేట్స్ కాదు, రేట్స్ కాదు, పాత రకాల రేట్స్ చూడొచ్చు, ఎంత జెన్యూన్ ఉంది ఆఫర్ అనేది.
చూడొచ్చు. ఇది చూడండి, ఈ బార్డర్ చూసారు ఎంత హెవీగా ఉందో. టూ సైడ్స్ కూడా హెవీ బార్డర్ అండి, వీవింగ్ they.
అవును, Shimmer లాగా కూడా వచ్చింది.
మధ్యలో ఫ్యాబ్రిక్ ప్లెయిన్ చీర మీద గీతలు కాదు, ఆ గీతలతోనే చీర తయారైపోయింది.
అవును,
వీవింగ్ తోనే, ఈజీగా చెప్పాలంటే వీవింగ్ తోనే ఫ్యాబ్రిక్ తయారైపోయింది మొత్తం.
అంటే ఇది క్యాట్లాగ్ లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ అండి.
అవును, అది పళ్ళు.
ఇది ఇది పళ్ళు, శారీ డిజైన్.
శారీ అంతా చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది. అండ్ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట.
బ్లౌజ్ కూడా సూపర్ అండి, చాలా బాగుంది.
ఓకే సార్, చాలా బాగుంది.
బ్లౌజ్ అదిరిపోయింది, బ్లౌజ్ అదిరిపోయింది.
మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుంటే new ప్రింట్ కూడా బాగుంది.
కలర్స్ కూడా కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి గోరింటాక్ కలర్, eight colours అండి.
ఎయిట్ కదా sir? Eight colour matching set.
Eight colours cover packing with photo కూడా వస్తుందండి ప్రతి పీస్ లో మీకు. టోటల్ గా eight colours the matching set చూడండి.
Okay sir, మరి ప్రైస్ చెప్తారా?
Only two seventy nine rupees.
రెండు వందల డెబ్బై తొమ్మిది. ఏంటి సార్ ఈరోజు అన్ని catalogue varieties ఇస్తున్నారు మీరు?
Five fifty item, five fifty item fifty percent discount sale రేట్లో ఇచ్చేస్తున్నాం అనమాట.
అదే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అంతే. ఓకే సార్,
నెక్స్ట్ మీకు జెకాట్ బార్డర్ ఈరోజు మీకు కొత్త డిజైన్లోని
మంచి కలర్స్, new డిజైన్ అండి చూసుకుంటే.
new డిజైన్ చూడండి. జెకాట్ బార్డర్ కూడా డాబీ బార్డర్ కాదు, జెకాట్ బార్డర్.
అండ్ మనకి అవును జకాట్. ఓకే, పళ్ళు చూడు, జరీ లైన్స్.
ఇదిగోండి రికో జరీ లైన్స్ ఉన్నాయి. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్ జరీ లైన్స్. ఇది మనం బాటిక్ ప్రింట్ లో కొత్త డిజైన్ అండి.
అండ్ ఇది blouse.
Plus Blouse plus ఇందులో వచ్చే కలర్స్, బ్లాక్ కలర్, ఇది గోరింటాక్ కలర్, ఇది మెరూన్ కలర్ ఉంది, తర్వాత మీకు బ్లూ కలర్ ఉంది, తర్వాత నాచు గ్రీన్ అండి, తర్వాత వైలెట్ కలర్.
Okay sir,
మొత్తం six colours matching set.
six colour matching set. మరి ఈ sari price మూడు వందల నలభై రూపాయలు, త్రీ ఫార్టీ.
Only three forty rupees, నలభై రూపాయలు. జెకాట్ బార్డర్ త్రీ ఫార్టీలో ఇచ్చేసాం,
అది డాబీ బార్డర్ రేట్లో ఇచ్చేసారు. డాబీ బార్డర్ ఇచ్చినా కూడా మీకు ఫోర్ థర్టీ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది.
ఉంటుంది.
ఇక్కడ మీకు ఇంత ప్రైస్.
ఇంకా ప్రైస్ చాలా తక్కువ. ఇది బాక్స్ ప్యాకింగ్ లో ఉందండి, జరీ బార్డర్.
ఓకే
ఇది మనం లాస్ట్ టైం ఇదే రికో జరీలో వచ్చే డిజైన్ ఇప్పుడు బాగా హిట్ అయిపోయింది ఈ డిజైన్. అందుకే నేను ఈ డిజైన్ మీకు బాక్స్ లోని తక్కువ రేంజ్ లో ఇద్దామని తయారు చేయించానండి.
ఓకే, ఇది ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది మొత్తం శారీ డిజైన్.
ఓకే, శారీ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. మీకు జరీ కడ్డీ బార్డర్ వస్తుంది.
ఇలా చూడండి, చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇదిగోండి శారీ అంతా కూడా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ వచ్చినాయండి మొత్తం.
ఇది చూడండి, సూపర్. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఓకే సార్,
ఇలా ట్రే బాక్స్ ప్యాకింగ్ అండి, big box packing, catalogue combo packing ఉంటుంది టోటల్గా మీకు.
అచ్చా okay,
ఇది చూడండి, eight colours plus with catalogue combo box packing లో ఉంటుందండి.
eight colours. Okay sir, మరి price మూడు వందల ముప్పై రూపాయలు విత్ హెవీ చక్క big size box packing.
Only three thirty rupees, ముప్పై రూపాయలు, big size box packing.
Okay,
Next madam Jimmy Choo. జిమ్మిచూలోని ఈరోజు మీకు లాస్ట్ టైం అయితే మొత్తం ప్రింట్స్ అన్ని డిజైన్స్ ఒక్క పీస్ లేదండి.
అవును, ఎందుకంటే డిఫరెంట్ కాన్సెప్ట్ ఇచ్చేసారు కదా సార్.
మళ్ళీ రిపీట్ అంటే రిపీట్ రిపీట్ అడుగుతున్నారని కొంచెం నేను ఇందులో కొత్త డిజైన్లు తయారు చేయించానండి.
వావ్, ఎంత బాగుందో చూడండి.
మళ్ళా చూడండి,
ప్యూర్ ఒరిజినల్ జిమ్మిచ్చు, దాని మీద డిజిటల్ ప్రింట్, చక్కగా చిన్న స్టోన్ వర్క్ బోర్డర్ అండి, కట్ వర్క్ వచ్చింది అది కూడా.
జిమ్మిచూ plus కట్ వర్క్, అది కూడా కట్ వర్క్ అండి, చాలా బాగుంది.
అసలు సూపర్ అండి, మంచి డిజైనర్ శారీలా అయిపోయింది సార్.
అయిపోయింది.
అసలు ఎంత బాగుందో. వావ్,
ఇది ఇప్పటికీ కూడా మీరు మార్కెట్లో చూసుకోవచ్చు, మీకు eight hundred plus contrast digital blouse, digital print blouse అంటే మీకు ఫ్లవర్ the colour blouse వస్తుందండి.
blouse కూడా కాంట్రాస్టా? super sir, ఇంకా super combination. అవును,
ఇది ఎక్కడైనా ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, మీకు ఎయిట్ హండ్రెడ్ ప్లస్ లోనే ఉందండి గ్యారంటీగా మీకు.
ఈజీగా ఉంటుంది సార్.
ఒరిజినల్ జిమ్మిచ్చు మీకు.
అవును,
ప్లస్ ఈ స్టాక్ మా దగ్గర అస్సలు ఆగట్లేదండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది.
అందుకే మా అక్క చెల్లెలకి రిపీట్గా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పంపించండి, లేకపోతే వేరే తొందరగా వచ్చి తీసుకోండి.
మరి ప్రైస్ చెప్తారు?
Only four ninety rupees, four ninety.
Four ninety. నచ్చితే ఏంటండి, డబుల్ డబుల్ నచ్చుతుంది ఈ శారీ.
డబల్ నచ్చితే double double triple triple sets తీసుకోవచ్చండి.
<laughs> ఓకే
ఇంకా నెక్స్ట్ రెగ్యులర్గా మన పట్టులోని ఈరోజు మళ్ళీ కొత్త డిజైన్, అంటే డైలీ డిజైన్స్ ఇందులో వస్తుంటాయి.
సార్, పట్టు అయిపోయినాయా సార్? నాకు ఇక్కడెక్కడ కనపడట్లేదు.
స్టాక్ ఇప్పుడు ఎలా అయిపోయింది అంటేనండి, వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఇంకా ఎండింగ్ లోనే ఉందండి, అయిపోతుంది స్టాక్ అయితే.
మీరు హల్చల్ చేసేసారు కదా వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అని, ఖతం అయిపోతుంది. ఓకే,
ఇది చూడండి, గ్యాప్ బార్డర్ ప్లస్ మొత్తం వీవింగ్ డిజైన్ పట్టు, చాలా బాగుంటుందండి ఈ కాన్సెప్ట్ కూడా.
బ్రొకెట్ స్టైల్ pattu sarees అండి. ఓకే, అండ్ శారీ మొత్తం ఇలా చూసుకుంటే ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ప్లస్ బ్లౌజ్
ఓకే సార్.
సింపుల్ గా ఇందులో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి, చిన్న సెట్ ఇది మీకు ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే,
షైనింగ్ మాత్రం ఏది తగ్గలేదు, క్వాలిటీ ఏం తగ్గలేదు, ఖాళీ రేట్ తగ్గింది అంతే.
చెప్తారా మరి?
ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్, నాలుగు ముప్పై, four thirty rupees.
నాలుగు ముప్పయా? చాలా తగ్గించేశారు sir,
Five thirty ఉండేది ఫోర్ థర్టీ డైరెక్ట్గా మీకు,
సూపర్. ఇంకా ఇంతకు మించి తగ్గదండి.
ఇంకా తగ్గదు. ఇది మేడం డోలా.
ఓకే, డోలా
డోలాలోని ఇందులో మూడు రకాలు ఉన్నాయి చెప్పేస్తా చూడండి. ఫస్ట్ జరీ బార్డర్ ఉంది, మైకా ప్రింట్ బార్డర్ గా ఇది జరీ బార్డర్. మళ్ళీ ఇక్కడ గ్యాప్ ఇచ్చి బాందిని డిజైన్,
అక్కడక్కడ చెక్స్ లాగా ఇదంతా ఫాయిల్ మైకా ప్రింట్ తో చెక్స్ వచ్చింది.
ఫాయిల్ ప్రింట్ చెక్స్ వచ్చింది, కింద మళ్ళీ ఫ్లవర్ డిజైన్.
అవును,
ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఒకటి శారీలోని. Plus model concept new, design new.
మీకు పళ్ళులో అర్థమవుతుంది సార్ ఆ చెక్స్ అనే ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది చూడండి పళ్ళులో.
ఇది చూడండి క్లియర్ గా తెలుస్తుంది బార్డర్ల పళ్ళులో మీకు.
ఓకే
ఈ designing new designing, new model, new variety అండి. డోలా కాన్సెప్ట్ జరీ బార్డర్లోని చాలా కొత్త వెరైటీ అండి ఇదైతే.
ఓకే,
మనకు కూడా
అండ్ మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి.
ఈ కొత్త ఐటెంలోని మా అక్క చెల్లెలకి కొంచెం డేరింగ్గా నేను చిన్న సెట్ ఇస్తున్నాను, only four pieces matching set.
Okay sir, only for four pieces, నాలుగు కలర్లు అంతేనండి, చిన్న సెట్.
అంటే ఫోర్ పీసెస్ తెప్పిస్తారు, ఫాస్ట్గా సేల్తో మళ్ళీ రిపీట్ తెప్పిస్తారు, డేరింగ్ వస్తుంది అనమాట మా అక్క చెల్లెలకి.
అవును, ఓకే సార్. మరి price నాలుగు వందల ఇరవై రూపాయలు కేవలం.
Only four twenty rupees, ఇరవై రూపాయలు.
So next mash melo.
Mash మెలోలో ఈరోజు కొంచెం డిఫరెంట్ వెరైటీ ఇస్తానండి, చాలా బాగుంది కాన్సెప్ట్ ఇది new, ఇది కూడా డిజైనింగ్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
బట్ట చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో,
అవును చూడండి, ఇవి జరీ లైన్స్ కూడా వచ్చింది మ్యాష్ మెలో.
జరీ లైన్స్ కూడా వచ్చే. ఇంకొకటి మీరు గమనించలేదు, ఈ జరీ లైన్స్ లో ఫ్యాబ్రిక్ లోనే ఇక్కడేమో ఒక ఫ్యాబ్రిక్, ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్ వీవింగ్ అనమాట.
ఆహా ఓకే, ఇక్కడ దగ్గర చూడండి మీకు క్లియర్ గా తెలుస్తుంది.
అది కూడా
ఇక్కడ ఒక్కసారి టైట్ పట్టుకుందాం సార్.
చూడండి, ఇక్కడ ఒక వీవింగ్, ఇక్కడ ఒక వీవింగ్, ఇక్కడ మళ్ళీ ఫ్యాబ్రిక్ మ్యాస్ మెల్లో మారింది, ఇది కూడా ఫ్యాబ్రిక్ మ్యాస్ మెల్లో మారింది. ఇంకా స్టెప్ బై స్టెప్ ఉంటుంది అనమాట.
అవును, అట్లా డిఫరెంట్ చూడు సారా, నేను ఇక్కడ చూస్తే కూడా కనుక్కోలేకపోయినాను.
అది అంతా వీవింగ్ లో ఉంది, అది డిఫరెంట్. అది బార్డర్ చూసారా ఎంత బాగుందో, జకాట్ బార్డర్ కూడా సూపర్.
<laughs> ఓకే, అవును సార్. ఇది బ్లౌజా?
అది ప్లెయిన్ బ్లౌజ్, plain blouse.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. okay,
ఈ బిగ్ ఫ్లవర్ ప్రింట్స్ చాలా క్లాస్గా ఉంటాయి, రాయల్గా ఉంటాయండి వెరైటీస్. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. మ్యాస్ మెలోలో ప్యూర్ క్వాలిటీ ఇది, చాలా బాగుంది.
అవును, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
గ్రీన్కి పింక్, ఇది కూడా చాలా బాగుంది.
అన్ని బాగున్నాయి డిఫరెంట్గా, మీకు కొంచెం డస్టీ రేంజ్లో వచ్చింది. ఇది కూడా grey with black.
గ్రేలో Black Six six colours matching set అండి ఇది.
Okay sir. ప్రైస్ సార్ మరి?
ఇది ఓన్లీ ఫైవ్ సెవెంటీ రూపీస్, డెబ్బై రూపాయలు
ఐదు వందల డెబ్బై రూపాయలు. ఓకే. సో నెక్స్ట్ ఇది కూడా బెనారస్ ఐటమ్ అండి, కానీ మీ అందరి కోసం తక్కువ రేట్లో తీసుకొచ్చేసారు.
తక్కువ రేట్లో.
అంటే బెనారస్లో ఉండే డిజైన్ మీకు మొత్తం ఇది last batch.
ఇది కూడా ఇంకా లాస్ట్ బ్యాచ్ అండి, Last batch అంటే ప్రొడక్షన్ చేయించి చేయించి ఇంకా క్వాంటిటీ చాలా స్టాక్ అమ్మేవండి.
okay.
ఇంకా లాస్ట్ ఫైవ్ పార్సల్స్ వచ్చాయి. ఇంకా మీ మా అక్క చెల్లెలకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
ఓకే,
ఇది లాస్ట్ బ్యాచ్, ఇంకా దీని తర్వాత ఇది వీడియోలో కనబడదు, మళ్ళీ మీరు అడిగినా ఈ రేట్లో రాదు.
అంతే
ఇది చూడండి, బ్లా బార్డర్కి వర్క్ ఈ రేట్లో ఎక్కడ వస్తుంది చెప్పండి మీరు.
అంతే కదా సార్.
బార్డర్కి వర్క్ ఇంత ఫ్యాన్సీ,
శారీ మొత్తం కూడా ఇది మనకి ఫాయిల్ మైకా ప్రింట్తో వస్తుందండి మొత్తం కూడా.
మళ్ళీ బ్లౌజ్ కూడా ఇస్తున్నాం మనం బార్డర్.
బ్లౌజ్కి లేస్ వర్క్ ఇస్తున్నారు.
ఇచ్చోండి, ఇలా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. చూసారండి ఎంత బాగుందో.
ఓకే,
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్గా ఇందులో మీకు ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి.
eight colours.
Eight ఉన్నాయి, ఎయిట్కి Eight top ఉన్నాయండి కలర్స్.
Okay sir.
బ్లౌజెస్ అన్నింటిలో మీకు ఇలాగే కవర్ ప్యాకింగ్లో కూడా సపరేట్గానే ఉంటాయండి. పైన కవర్ ప్యాకింగ్లో ఫోటో కూడా వస్తుందండి, ఫోటో ఉంటుంది, క్యాటలాగ్ బుక్ కూడా ఉంటుంది మీకు.
ఆహా, ఈ కవర్ ప్యాకింగ్లో వస్తుందా? అచ్చా, ఈ విధంగా వస్తుందండి మొత్తం ఎయిట్ కలర్ సెట్.
చూడండి రామా గ్రీన్, చూడండి టోటల్గా ఎయిట్ కలర్స్, only five twenty rupees, ఐదు వందల ఇరవై
మరి price sir? ఐదు ఇరవైయా? ఫైవ్ ట్వంటీ లాస్ట్ బ్యాట్ అని చెప్పేశారు.
లాస్ట్ బ్యాచ్. ఇంకా
ఇంకా మీదే లేట్ అనమాట. ఎన్ని బుక్ చేసుకుంటాను ఇప్పుడే బుక్ చేసేసుకోవచ్చు.
కాన్సెప్ట్ new ఇద్దామండి ఈరోజు. క్రంచీ సిల్క్ అయితే చూశారు, అందులో కూడా ఇది కొత్త క్లాత్, ఇంకా క్రంచీ కన్నా కొత్తది.
డిఫరెంట్ కాన్సెప్ట్, క్రంచీ సిల్క్, అవును ఇంకా మంచిగా షైన్ అవుతుందండి.
ఇంకోటి క్రంచీ కన్నా ఇంకా కొత్తదండి,
ఈ ప్లెయిన్లో వన్ ఫిఫ్టీ ఉంటుందండి తక్కువ. ప్లస్ ఇలా మళ్ళీ కట్ వర్క్ వచ్చిందంటే ఇంకొక వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా ఇస్తాడు, అంటే త్రీ ఫిఫ్టీ అట్లా ఉంటుంది.
ఎక్స్ట్రా వేసుకుని అంటే మీటరే మీరు వన్ ఫిఫ్టీ అంటే ఇది మనకి six and half metre sari ఉంటుందండి. అంటే మనం ఫ్యాబ్రికే ఈజీగా నైన్ హండ్రెడ్ అయిపోయింది.
అవును
ప్లస్ దీనికి వర్క్ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది వర్క్, ఫోర్టీన్ హండ్రెడ్.
అవును.
మళ్ళీ బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది. సరే ఒక ఫోర్టీన్ హండ్రెడ్ క్యాలిక్యులేషన్గా పట్టుకుందాం మనం.
మీరు ఫోర్టీన్ హండ్రెడే వేసారా?
ఇచ్చోండి
ఓకే ఓకే.
ఇచ్చోడండి, అంటే ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు, ఒక రీజనబుల్గా చెప్తున్నాను.
ఇది బ్లౌజ్కి వచ్చిందండి, మొత్తం బుటీ వర్క్ వచ్చింది, థ్రెడ్ బుటీ వర్క్ వచ్చేసింది.
మొత్తం బూటీ ఫుల్గా ఉందండి, బూటీ వర్క్.
ఓకే సార్.
ఫ్యాబ్రిక్లో షైనింగ్ బాగుంది, కొత్త ఫ్యాబ్రిక్.
ఎంత బాగుంది సార్. అవును.
కొంచెం అలా డబల్ పెడదాం, ఇంకా క్లారిటీగా కనబడుతుందండి. చూడండి ఇలా పట్టుకోండి, ఇలాగా ఇది చూడండి, చాలా బాగుందండి, చాలా క్లాస్గా ఉంది మోడల్ మాత్రం.
ఓకే. అవును.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి సింపుల్గా చిన్న సెట్ ఇది. ఫైవ్ కలర్స్ అండి, కొత్తవి, కొత్త కలర్స్ ఫైవ్, కొత్త మ్యాచింగ్ ఫైవ్ ఉన్నాయి.
కలర్స్ కూడా కొత్త మ్యాచింగ్ కదా సార్?
One two three four five colours.
Okay sir. మరి price?
Only nine fifty rupees sari తీసుకోండి, వర్క్ ఫ్రీ.
తొమ్మిది యాభై రూపాయలకి ఇంత హెవీ వర్క్ శారీ ఇచ్చేస్తున్నారండి.
తొమ్మిది వందల యాభై.
ఇంతకంటే షాకింగ్ ప్రైస్ ఏం కావాలి? సో నెక్స్ట్ కూడా చూసుకుంటే అన్నీ బాగున్నాయి సార్. ఏ కలర్ ఓపెన్ చేద్దాము?
చూడండి మీరు చెప్పండి ఏ కలర్ అంటే ఆ కలర్ ఓపెన్ చేద్దాం. కాన్సెప్ట్ అయితే new, ఇప్పటి వరకు రాలేదండి ఎక్కడ కూడా ఈ కాన్సెప్ట్ డిజైన్.
ఓకే, అది స్కై బ్లూ ఓపెన్ చేద్దామా సార్?
చాలా బాగుంటుందండి. స్కై బ్లూ చూద్దాం, బాగుంది ఈ కలర్ కూడా సూపర్ అండి.
అన్నీ బాగున్నాయి కలర్స్ అయితే.
ఇది చూడండి ఇందులో స్పెషాలిటీ ఏముందంటే మనకి కౌ డిజైన్ వచ్చిందండి.
పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా నీట్ ఫినిషింగ్, మంచిగా చూడండి ఎంత బాగుందో.
చూడండి
అండ్ శారీ అంతా కూడా ఓపెన్ బోర్డర్లో ఇచ్చేసారండి.
ఓపెన్ బార్డర్లోని
కంప్లీట్గా కౌ వీవింగ్ వస్తుంది అనమాట ఓపెన్ ఇక్కడ.
వీవింగ్ కూడా చూసారా, డబల్ జరీ వీవింగ్ అండి, సూపర్గా ఉంది వీవింగ్ అయితే.
సార్ ఇలా చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది కదా.
అదే టైం ప్రాసెసింగ్ ఇది మేము టూ మంత్స్ ముందు ఐడియా ప్లాన్ చేస్తే ఇప్పుడు వచ్చింది స్టాక్ చేతికి.
అవును. ఓకే, ఎందుకంటే మరి ఇంత క్రియేషన్ అండి, డబుల్ వీవింగ్ వచ్చింది, శారీలో ఉన్న కలరు జరీ.
ఇన్ని రోజుల ముందు ప్లాన్ చేసాం మేము. క్రియేషన్ ఉండాలా. చూడండి జరీ చూసారా ఎంత బాగుందో, ఎంత ఫినిషింగ్ కూడా ఉంది.
ఓకే, అవును.
మళ్ళా టోటల్గా ఇక్కడ చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ మొత్తం ఫినిషింగ్.
ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ కూడా.
ఇది చూసారా, ఇది కూడా ఇలా కటింగ్ చేయిస్తాం అనమాట.
ఓకే,
అంటే మళ్ళీ ఇక్కడ ఏంటంటే తగులుతుంది కదా అని పట్టుకుంటుంది కదా అని అదంతా బ్యాక్ సైడ్ కూడా కటింగ్ చేయించేసామండి.
పోగు ఏమన్నా పట్టుకుంటుందని. Okay sir.
ఇచ్చోండి. ఇందులో మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, ఇంకా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయ్యి వచ్చిందంటే ఆ ఐటమ్ హిట్ అయిపోద్ది మీకు అలాగనమాట.
ఓకే, ఇది బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇచ్చేసారు పైన.
చూడండి బార్డర్ కూడా ఉంది దీనికి మీకు.
Okay sir.
Border కూడా మేడం ఇంకొకటి గమనించాలా, ఇంకొకటి మనం చూపించాలి, ఏది ఉందో అది చూపిస్తాం చూడండి.
అవునా, నేను గమనించలేదు సార్.
కొంగులో వచ్చే డిజైన్, బార్డర్లో వచ్చే డిజైన్ సేమ్.
ఆహా, ఓకే, సేమ్ ఇక్కడ చూసారా?
అంటే ఏదో శారీది ఏదో థాన్లో కట్ చేసే బ్లౌజ్ ఇందులో పెట్టలేదు, ముందు నుంచి మిషనరీలోని సేమ్ డిజైన్ ప్రాసెసింగ్ అనేది తయారు చేయించామన్నమాట.
అవును, అంతే కదా సార్. ఇందులో కలర్స్
ఇందులో వచ్చే కలర్స్, కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అండ్ నెక్స్ట్
దీనికి మీకు మెరూన్కి గోల్డెన్ ఎల్లో ఉందండి,
ఇది చూడండి, గ్రీన్ కూడా సూపర్ ఉంది సార్.
గోరింటాక్ కలర్కి పింక్,
అండ్ చక్కగా
తర్వాత రాణి కలర్ అండి, రాణి కలర్కి ఏమో బ్లూ,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పర్పల్, ఎల్లో వస్తుంది.
పర్పల్కి గోల్డెన్ ఎల్లో బ్లౌజ్, రెడ్కి గ్రీన్.
అండ్ నెక్స్ట్ రెడ్, సూపర్ ఉన్నాయండి కలర్స్ కూడా.
రెడ్ అయితే టాప్ ఉందండి కలర్.
అవును చూడండి ఎంత అంతే,
రెడ్లో రెడ్ అంటే ఒరిజినల్ రెడ్లా ఉంది కలర్ కూడా. అన్ని కలర్స్ బాగున్నాయండి.
సిక్స్ కలర్స్ కూడా బాగుంది.
సిక్స్ కలర్స్ కూడా టాప్లో టాప్ ఉన్నాయండి.
మరి ప్రైస్ చెప్పలేదు సార్.
ఇది చూడండి, యాక్చువల్గా దీని గురించి మీకు క్లారిటీగా చెప్తాను. మనం ఇది చూడండి, వీవింగ్లో అంతా ఉంది టోటల్గా, ప్లస్ హెవీ ఫ్యాబ్రిక్. అంటే అక్కడక్కడ బూటా వచ్చే వెరైటీకి ఈ లైన్స్ వచ్చే వెరైటీకి చాలా తేడా ఉంటుంది ప్రైస్లో.
అవును,
మినిమంగా చూసినా ఇది మీకు హోల్సేల్లో టూ థౌజండ్లో ఉంటుందండి.
ఈజీగా ఉంటుంది సార్.
ఈజీగా హోల్సేల్లో టూ థౌజండ్కి తక్కువ రాదు.
అవును.
ఎందుకంటే మనం సేమ్ బార్డర్ బ్లౌజ్లోని శారీలో ఉన్న బార్డర్ ఇస్తున్నాం, జరీ బూటా ఫ్యాబ్రిక్ మళ్ళీ సేమ్, మళ్ళీ ఫుల్ శారీ ఫుల్ వర్క్ అంటే మళ్ళీ టూ సైడ్స్ బార్డర్ కూడా కంప్లీట్ బార్డర్. మళ్ళీ పైన బార్డర్ తక్కువ ఉంది కొంగు దాకే ఉంది అని కాదు, మీకు కంటిన్యూగా శారీ లాస్ట్ వరకు టూ సైడ్స్ కూడా ఓపెన్ బార్డర్ ఉంటుందండి.
Okay sir.
ఇది మనం ఇచ్చే wholesale to wholesale price only one thousand twenty rupees, one thousand twenty rupees
Thousand twenty rupees అంటే మీకు హోల్సేల్లోనే ఒక శారీ మీద థౌజండ్ రూపీస్ ఆఫర్ అండి. లగన్ షాలో కొనుక్కుంటే మాత్రమే ఈ ఆఫర్.
offer రేట్లో మాత్రం. ఇంకా వేరే ఇంకా రకాలు క్వాలిటీస్ వెరైటీస్ అయితే ఇలా చూస్తున్నారు కదండి. జిమ్మిచ్చులో, ఫ్యాన్సీలో, త్రీ ట్వంటీ జిమ్మిచ్చులో కూడా రెగ్యులర్గా స్టాక్ వస్తుంది, అందరూ తీసుకుంటున్నారు.
అవును.
మీరు కూడా అలాగే రండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, మా అక్క చెల్లెలు అమాయకులు, చాలా చాలా అమాయకులు అండి. అక్కడికి ఇక్కడికి వెళ్తారు, మోసపోతారు. అలా మోసపోకుండా డైరెక్ట్గా లగన్షా సారీస్ వేర్ హౌస్కి రండి.
ఇలాంటి మంచి ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ ని తీసుకొని మీ బిజినెస్ ని బాగా సక్సెస్ చేసుకోండి, బాగా డెవలప్ చేసుకోండి. మా అమాయకుల అక్క చెల్లెలు ఏం చేస్తారంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోయిన తర్వాత ఏమనుకుంటారంటే మాకు ఈ బిజినెస్ అచ్చు రాలేదేమో, లేకపోతే మేము బిజినెస్ మాకు ఇంకా సక్సెస్ కాదేమో. మీకు అచ్చు రాకపోవడం లేదు, మీకు సక్సెస్ అవ్వకపోవడం కూడా లేదు, మీరు చేసిన పర్చేజే రాంగ్. అలాంటప్పుడు మీ బిజినెస్ సక్సెస్ కాదు. పర్చేజ్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటుందో బిజినెస్ అనేది కూడా అంతే సక్సెస్ అవుతుందండి, స్ట్రాంగ్ గా ఉంటుంది.
Strong.
అందు గురించే మీరు ఇంక అక్కడికి ఇక్కడికి ఎక్కడికి వెళ్ళకుండా new Lagan Shah sarees wear house కి వచ్చేయండి. గూగుల్ మ్యాప్స్ నుంచి వస్తే N E W new Lagan Shah sarees అని టైప్ చేయండి, డైరెక్ట్ గా మా వేర్ హౌస్ బిల్డింగ్ they location అనేది చూపిస్తుందండి. Okay madam,
Okay sir, ఈరోజు స్టార్టింగ్ నేను చేశాను, ఎండింగ్ సార్ ఇచ్చారనమాట. Okay sir.
thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.